రానున్న ఆర్థిక సంవత్సరం 2025-26 బడ్జెట్ ఈ నెల 28వ తేదీ అసెంబ్లీ ముందుకు రానుంది. స్పీకర్ అయ్యన్నపాత్రుడు అధ్యక్షతన సోమవారం జరిగిన శాసనసభ కార్యక్రమాల సలహా committee business advisory committee BAC సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. దీంతో ఈ విషయమై నెలకొన్న సందిగ్ధత తొలగిపోయింది. శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు అధ్యక్షతన అసెంబ్లీలో సోమవారం ఈ సమావేశం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ ఈ సమావేశంలో పాల్గొనగా వైసీపీ నుంచి ఎవరూ హాజరు కాలేదు. గవర్నర్ ప్రసంగంతో పాటు కలుపుకొని 17 రోజుల పాటు అసెంబ్లీ జరపాలని ఈ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. తొలుత మార్చి 19వ తేదీ వరకే నిర్వహించాలన్న అభిప్రాయం సమావేశంలో వచ్చింది. అనంతరం మరో 2 రోజులు పొడిగించాలని నిర్ణయం తీసుకున్నారు. దీంతో మార్చి 20, 21వ తేదీల్లో కూడా సభ జరగనుంది. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై మంగళవారం చర్చ జరగనుంది. శివరాత్రి సందర్భంగా 26వ తేదీన, ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా 27వ తేదీ సెలవు దినాలు ప్రకటించారు. 28వ తేదీన రాష్ట్ర బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. అలాగే 3వ తేదీ సంతాప తీర్మానాలు ప్రవేశపెట్టనున్నారు. అదే రోజు బడ్జెట్పై చర్చ ప్రారంభించి 4, 5 తేదీల వరకు కొనసాగించనున్నారు. 28 అంశాలపై చర్చ జరపాలని టీడీపీ, 13 అంశాలపై చర్చించాలని బీజేపీ ప్రతిపాదించింది. జనసేన ఎలాంటి ప్రతిపాదనలు ఇవ్వలేదు. తమ సభ్యులు అడిగిన ప్రశ్నలు ఎక్కువగా ఉండేలా చూడాలని ఆ పార్టీ నుంచి హాజరైన మంత్రి నాదెండ్ల మనోహర్ కోరినట్లు సమాచారం. ఈ సమావేశంలో బీజేపీ శాసనసభ పక్షనేత Vishnukumar Raju, TDP chief GV Anjaneyulu, assembly secretary general Suryadevara Prasanna Kumar తదితరులు పాల్గొన్నారు.